ఇంకా మౌనిక వాళ్ళ నానమ్మ ఫోన్ చేయడంతో ఇంకా సంజు వాళ్ళ అమ్మ సరే వెళ్ళమ్మా అని చెప్పి చెప్తుంది. ఆయన ఒప్పుకోరు కదా అత్తయ్య అని చెప్పి మౌనిక అంటుంటే ఏం పర్లేదు నువ్వు వెళ్ళు అని చెప్పి సంజు వాళ్ళ అమ్మ అంటుంది. అప్పుడే ఇంకా సంజయ్ వస్తాడు. రే తినకి క్యాబ్ బుక్ చేయి, తను వాళ్ళ అమ్మగారింటికి వెళ్తుంది, ఇవాళ నైట్ వెళ్ళి రేపు వస్తుంది అని చెప్పేసి సంజు వాళ్ళ అమ్మ అంటే దేనికి, బాలు అన్నయ్య వాళ్ళ పెళ్లి రోజు అండి రేపు, అందుకని వెళ్తున్నాను అని చెప్పి మౌనిక అంటుంటే వాళ్ళ పెళ్లి రోజుకి నువ్వెందుకు అని చెప్పేసి సంజు అంటాడు. రమ్మన్నారండి, ఎందుకంటే ఫంక్షన్ కింద చిన్న ఫంక్షన్ కింద చేస్తున్నారండి ఇంట్లో అందరూ పిలిచి అందుకని అని మౌనిక అంటుంటే, అమ్మో ఇది ఒక్కరితో వెళ్తే హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేస్తుంది, నేను ఒక్కదాన్ని వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయనివ్వకూడదు, నేను కూడా వెళ్ళాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు సంజు. సరే క్యాబ్ ఏం అవసరం లేదు కానీ నేను తీసుకువెళ్తాను, నేను కూడా వచ్చి నైట్ అంతా అక్కడే ఉంటాను అని చెప్పి సంజు అనడంతో మీరు కూడా వస్తారా అని చెప్పేసి మౌనిక చాలా ఎగ్జైట్ అయిపోతుంది. వస్తాను అని చెప్పి సంజు అంటాడు. ఇంకా బాలు వాళ్ళ ఇంట్లో రవి, శృతి, సుశీల, సత్యం నలుగురు ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రభావతి వచ్చి ఏంటి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఒక్క ముక్క కూడా వినిపించట్లేదు అని చెప్పేసి అయితే ప్రభావతి అనుకుంటుంది. ఇంకా ప్రభావతి రాగానే వీళ్ళందరూ మాట్లాడుకోవడం మానేసి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఏంటి నన్ను చూడగానే గుసగుసలు ఆపేశారు, నన్ను తిట్టుకుంటున్నారా అని ప్రభావతి అంటుంటే నిన్ను అలా తిట్టుకోవాల్సిన పని నాకేంటి, నేను డైరెక్ట్గానే తిడతాను అని చెప్పి సుశీల అంటుంది. ఇలా అనేసి మళ్ళీ ఇద్దరు నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ప్రభావతి వినడానికి ట్రై చేస్తుంది కానీ ఏమీ వినిపించబోయేసరికి ఇంకా అలా నించుని చూస్తూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అయితే వస్తాడు అక్కడికి. అమ్మా ఏంటి అందరూ బామ్మతో ఏదో గుసగుసలా మాట్లాడుతున్నారు, కొంపతీసి నా గురించి ఏమన్నా చెప్తున్నారా అని మనోజ్ అడుగుతుంటే, నీకేమన్నా వినబడింది ఏంట్రా? నాకేం వినపడలేదమ్మా. అవును మరి నీకు అని మనోజ్ అడుగుతుంటే, నాకు వినబడి చావడం లేదురా. ఆ ఇద్దరు మాట్లాడుకుంటే అప్పుడే ఇంకా అక్కడికి బాలు వస్తాడు. బాలుని చూసి రవి, శృతి, సుశీల, సత్యం నలుగురు మాట్లాడుకోవడం మానేస్తారు. ఏంటి నలుగురు కలిసి ఏదో మాట్లాడేసుకుంటున్నారు అని చెప్పేసి బాలు అంటుంటే, ఏం లేదురా వడ్ల గింజలు ఏముంటుంది అని శృతి అడిగింది అని సుశీల అంటుంటే, ఏముంటుంది బియ్యపు గింజ అని బాలు అంటుంటే, అదే చెప్తున్నాను రా అని సుశీల అంటుంది. అయితే బియ్యం నాటితే బియ్యం చెట్లు రావా గ్రాని అని చెప్పి శృతి అడుగుతుంటే, ఆహాహా ఏం నటిస్తున్నావు డబ్బుడమ్మా, నాకు చెప్పడం ఇష్టం లేదని చెప్పండి అని బాలు అంటుంటే, అవును బాలు నాకు చెప్పడం ఇష్టం లేదు చెప్పాను కదా వెళ్ళు అని చెప్పి శృతి అంటుంటే, ఇది ఏడ్చే వాళ్ళకి ఏడిపించే వాళ్ళకి సర్ప్రైజ్లే అన్నయ్య అని రవి అంటాడు. ఇంకేసేపు మనం గుసగుసలు ఆడుకుంటే మా ఆవిడ కడుపు బలూన్లా పేలిపోతుంది, ఇంకా ఆపండి అని సత్యం అంటే, మొత్తానికి బాలుగడి పెళ్లి రోజుని గుర్తుండిపోయేలా చేద్దాంరా, ఖర్చు సంగతి నేను చూసుకుంటానులే అని సుశీల అంటుంటే, అవసరం లేదు బామ్మ మేము చూసుకుంటామని రవి అంటాడు. ఇంకా లోపల వీళ్ళందరూ మాట్లాడుకుంటే అప్పుడే ఇంకా మౌనిక, సంజు, ప్రభావతి వాళ్ళ ఇంటికి వస్తారు. బయట సంజు, చూడు నువ్వు నీ పుట్టింటికి వచ్చావని, నీ వాళ్ళంతా ఉన్నారని, అందరినీ చూసుకుని రెచ్చిపోయి మీ ఇంట్లో ఆనందంగా ఉన్నావనుకో, పర్మనెంట్గా ఇక్కడే ఉంచేస్తాను, అది గుర్తుపెట్టుకో పదా అని చెప్పేసి సంజు ఇంకా మౌనికాని ఇంట్లోకి తీసుకువెళ్తాడు.
అమ్మా అని మౌనిక అనడంతో అమ్మ మౌనిక అని చెప్పేసి ఇంకా అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి మౌనికని హక్ చేసుకుంటారు. మౌనిక వచ్చావమ్మా, ఎలా ఉన్నావమ్మా అని సుశీల అడుగుతుంటే బాగున్నాను నానమ్మ, బాగున్నానమ్మా, బాగున్నాను వదినా అని చెప్పేసి ఇంట్లో అందరికీ ఇంక పలకరిస్తూ ఉంటుంది మౌనిక. అది చూసి కులిపోతున్న సంజయ్ అయితే బయట నుంచి అలా చూస్తూ ఉంటాడు. స్టాప్ it, నేను వెళ్తున్నాను అని చెప్పి సంజయ్ అంటుంటే అదేంటి బాబు అని చెప్పేసి సత్యం అంటుంటే మీ అమ్మాయితో పాటు నేను కూడా వచ్చాను, డోర్ దగ్గర వాచ్మెన్ నిలబడ్డాను, హోటల్ ముందు దర్వాజా నిలబడ్డాను అని సంజయ్ అంటుంటే మరి గుడి ముందు అని చెప్పి బాలు అంటాడు. ఇంకా మనోజ్ బాలు కాలు తొక్కుతాడు. అబ్బా అని చెప్పేసి బాలు అయితే సౌండ్ చేస్తాడు. అయ్యయ్యో ఎంత పని జరిగింది, బావని డోర్ ముందు వాచ్మెన్లో నిలబెట్టామా, హోటల్ ముందు దర్వాజా నిలబెట్టామా, సారీ బావ చూసుకోలేదు అని బాలు అంటాడు. బావగారు ఎలా ఉన్నారు అని చెప్పి మనోజ్ అంటుంటే ఇప్పుడే కదరా చెప్పారు డోర్ ముందు అని బాలు అంటుంటే రే నువ్వు ఆగరా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. మీరు రండి కొంచెం బాబు, లోపలికి రండి బాబు అని ప్రభావతి అంటుంటే ఎందుకులేండి బయట నిలబడతాను, రేపు మీకు వీలున్నప్పుడు మీ అమ్మాయిని పంపించేంత వరకు నేను ఇక్కడే నిలబడతాను అని చెప్పి సంజు అంటాడు. మీరేం మాట్లాడినా మీ మాటకి ఎదురు చెప్పకూడదని మా అమ్మ వార్నింగ్ ఇచ్చింది, అందుకని ఏదో చెప్పను బావగారు అని చెప్పి బాలు అంటాడు. అంటే ఏంటి ఇక్కడే ఇలాగే ఉండమనా నీ ఉద్దేశం ఏమండి అని చెప్పి ప్రభావతి అంటుంటే ఎంత మాట అని చెప్పి ఇంక సత్యం వెళ్ళి లోపలికి తీసుకొస్తాడు సంజుని. బాగున్నావా బాబు, అమ్మ నాన్న బాగున్నారా అని సుశీల అడుగుతుంటే ఆ బాగానే ఉన్నామమ్మా, మీనా అబ్బాయికి మంచినీళ్ళు ఇవ్వమ్మా అని చెప్పి ప్రభావతి అంటుంటే ఇంకా మీనా అక్కడి నుంచి కదలకుండా అలా నించుని ఉంటుంది. ఇంకా మౌనిక కళ్ళతో సైకిల్ చేసి ప్లీజ్ వదినా అని చెప్పడంతో అల్లుడు గారికి మర్యాదలు తక్కువ అవుతాయని మళ్ళీ ఫీల్ అవుతారు, మీ అల్లుడు గారు వెళ్ళేదాకా మీరే మర్యాదలు చేసుకోండి ఆంటీ అని చెప్పి శృతి అంటుంది. తప్పకుండా చేస్తాను, అంత గొప్పింటి అబ్బాయి మన ఇంటికి రావడమే గొప్ప కదా అని ప్రభావతి అంటుంది. ఇంకా లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చిస్తుంది సంజుకి. ఇంతలో ఇంక బాలు రే మనోజ్ విప్పుతున్నాడు వెళ్ళి కడగరా అని చెప్పి బాలు అంటుంటే ఛే క్లారిటీగా చెప్పరా ఏం విప్పుతున్నాడు ఏం కడగాలి అని మనోజ్ అంటుంటే అదే రా బూట్లు విప్పుతున్నాడు అదే కాలు కడుగు అని చెప్పేసి బాలు అంటుంటే ఏం అవసరం లేదు నేనే కడుక్కోగలను అని సంజు అంటాడు. కనీసం కాఫీ టీ అయినా ఇస్తారా అని సంజు అడుగుతుంటే అయ్యో మర్చిపోయాం బాబు అని ప్రభావతి అని మీనా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే ఇప్పుడే గొప్పింటి అబ్బాయి రావడం గొప్ప అని మీరే కదా అన్నారు అత్తయ్య, వెళ్ళి కాఫీ తెచ్చివ్వండి అత్తయ్య అని చెప్పి మీనా అంటుంది. ఏంటి అన్నీ మీకే చెప్తున్నారు, మీ కోడళ్ళకి నేను రావడం ఇష్టం లేదా? ఏమౌనిక మీ వదినకి నాకు కాఫీ ఇవ్వడం కూడా ఇష్టం లేదా? అలాంటిదేం లేదండి, మా మీనా వదిన గురించి మీకు తెలియదా అని మౌనిక అంటుంటే అమ్మ మీనా కొంచెం కాఫీ తా అమ్మా అని చెప్పి సత్యం అంటుంటే అలాగే మావయ్య అని లోపలికి వెళ్తుంది. ఇంకా మీనా వెళ్ళి కాఫీ పెట్టి తీసుకువస్తుంది ఇంకా సంజుకి. మీ అల్లుడికి నీకన్నా నోటి దురుసు ఎక్కువే ఉంది అని సుశీల ఇంకా ప్రభావతి చోళ అనేసి పైకి వెళ్ళిపోతుంది సుశీల. ఇంకా మీనా తీసుకువస్తుంది కాఫీ సంజుకి ఇస్తుంది. కాలు మీద కాలు వేసుకుని కావాలని ఇంక చూస్తూ తాగుతూ ఉంటాడు సంజు. ఏంటి బావా మందు తాగి కారు నడిపితే పోలీసులు సీజ్ చేశారంట అని సంజు అంటుంటే దానికి సమాధానంగా నేను ఒక వీడియో తీసి దానికి సమాధానంగా పెట్టాను, ఆ వీడియో చూడలేదా బావా అని చెప్పేసి బాలు అంటుంటే అదంతా ఎవరో దొంగ వెధవా మా ఆయనతో దెబ్బలు తిన్న సన్నాసి చేశాడు, వాడి పేరు అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. ఎవడో వడ్డీకి డబ్బులు ఇచ్చేవాడంట్లే, మీకు తెలీదు, వాడిప్పుడు జైల్లో చిప్పకూడు తింటున్నాడు, ఇంకొకసారి మా ఆయన జోలికి రానులేండి అని చెప్పి మీనా అంటుంది. మీరు ఒకసారి లోపలికి రండి అని చెప్పేసి బాలుని లోపలికి తీసుకువెళ్తుంది ఇంక మీనా. హాల్లో అందరూ ఉంటే మనం కిచెన్లో ఉంటే బాగోదేమో అని బాలు అంటుంటే, అయ్యో నేను పిలిచినందుకు కాదండి అని మీనా అంటుంది. మరి ఎందుకు పిలిచావు? తనని చూసారా మిమ్మల్ని ఎలా రెచ్చగొడుతున్నాడో? చూస్తున్నాను చూస్తున్నాను, నాకు దగ్గరే ఒక్కటి ఇస్తాను, అప్పుడు దెబ్బ కిక్కురు మనకుండా కూర్చుంటాడని బాలు అంటుంటే, అదే వద్దని చెప్పడానికి పిలిచానండి అని చెప్పి మీనా అంటుంటే, అంటే అని బాలు అంటుంటే, మీరు తనకు కొంచెం దూరంగా ఉండండి. దూరం అంటే మన ఊరు పొలిమేర దాకా వెళ్ళాలా, సిటీ చివరి దాకా వెళ్ళాలా అని బాలు అడుగుతుంటే, అయ్యయ్యో అది కాదండి ముళ్ళకంప, మీకు అసలే కొంచెం కోపం ఎక్కువ అని మీనా అంటుంటే, అవును నీ కోపం ఎక్కువ, నీ ఓపిక ఎక్కువ, వాడికి నోటి తెరిసి ఎక్కువ, నా చేతికి స్పీడ్ ఎక్కువ అని బాలు అంటాడు. ఏమండి తన పెళ్ళిలో జరిగిందే మనసులో పెట్టుకుని అలా ప్రవర్తిస్తున్నాడు, మీరు మీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి అని మీనా అంటుంటే, నాకు నేరుగా నేనేమన్ను, కానీ వాడు ఎక్కువ చేస్తే మాత్రం చేయి చూసి ఎంత రఫ్గా ఉందో అని చెప్పేసి బాలు అంటుంటే, స్టీరింగ్ తెప్పించేయి కదా అలాగే ఉంటుంది, కానీ ఇంట్లో ఏం జరిగినా అత్తయ్య మిమ్మల్ని అంటారు, అది అర్థం చేసుకోండి అని మీనా అంటుంటే, అయినా గొడవ పెట్టుకోవడం నాకేమన్నా సరదానా, కానీ తను అని చెప్పి బాలు అంటుంటే, తను వ్యక్తిగతంగా మనిషి ఏదైనా సరే తను అల్లుడు హోదాలో మన ఇంటికి వచ్చాడు, మనమే చూసి చూడనట్టు ఉండాలి అని మీనా అంటుంటే, అంటే కళ్ళకి చేతులు అడ్డం పెట్టుకోవాలా అని బాలు అంటుంటే, నోటి మీద పెట్టుకోండి చాలు అని చెప్పి మీనా అంటుంది. కరెక్ట్గా చెప్పావు, ఆ నోరు కంట్రోల్లో ఉంటే ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండవని ప్రభావతి అంటుంటే, నీ కొడుకునే కదా కంట్రోల్లో పెట్టుకోవడం నీకు రాదు నాకు రాదు అని బాలు అంటుంటే, నాతో నీకు పోలికేంట్రా అని ప్రభావతి అంటుంది. బావురి కప్పకి బాలుకి పోలికేంటి అని చెప్పి బాలు అంటాడు. నిన్ను అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఈలోపు మీనా నవ్వుకుంటుంటుంటే, ఏంటి నవ్వు ఆపుకుంటున్నావు కదే అని ప్రభావతి అంటుంది. అయ్యో లేదత్తయ్య అని చెప్పి మీనా అంటుంది. రే వాళ్ళు చాలా గొప్పోళ్ళు అని ప్రభావతి అంటుంటే, ఏంటి నీకా అని బాలు అంటాడు. చెప్పేది వినరా అని చెప్పి ప్రభావతి అంటుంటే, నేను వినను అని బాలు అంటాడు. అయ్యో ఒరే నీకు పుణ్యం ఉంటుంది, వాళ్ళు వెళ్ళేదాకా ఏ గొడవ చేయకుండా ఉండరా చాలు, ప్రయత్నిస్తాలే అని బాలు అంటాడు. ప్రయత్నిస్తా కాదు, రాక రాక వాళ్ళ ఇంటికి వచ్చారు, నువ్వు కంట్రోల్ తప్పుతున్నప్పుడు ఏదో ఒకటి చేసి నేను హెచ్చరిస్తా, నువ్వు గుర్తుపెట్టుకో అని ప్రభావతి అంటుంటే, అదంతా నీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది అని బాలు అంటాడు. అబ్బా కర్మ కర్మ, ఏయ్ ఇంటికి అల్లుడొచ్చాడు, మంచి మంచి స్పెషల్స్ చే, ఇదిగో లిస్ట్ అని చెప్పేసి ఇంకా మీనాకి లిస్ట్ ఇస్తుంది. అమ్మో ఇది లిస్టా, ఇవన్నీ తినడానికా లేదంటే తీసుకెళ్ళి అమ్ముకోవడానికా అని బాలు అంటాడు. నెత్తి మీద వేసుకుని పులుముకోవడానికి నీకెందుకురా, నువ్వు నోరు ముయ్యి, ఇదిగో మీనా నువ్వు చెయ్యి అని చెప్పేసి మీనాకి ఇస్తుంది లిస్ట్. అలాగే అత్తయ్య చేస్తాను అని చెప్పేసి అనడంతో ఇంకా ప్రభావతి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇలా చూడు, లిస్ట్ పెద్దగా ఉందని కంగారు పడుతున్నావా? ఏవో రెండు ఐటమ్స్ చేసి వాడు నా మొహాన్ని కొట్టు అని బాలు అంటుంటే, వంట గురించి కాదండి, ఇంట్లో ఏం గొడవ అవుతుందో అని భయంగా ఉంది నాకు అని మీనా అంటుంటే, నా పిచ్చి పూల గంప, ఏ గొడవ జరగదు, నేను నీకు మాటిస్తున్నాను. నిజంగానా అండి? నువ్వు ఇలాగే ఉండాలి అని చెప్పేసి బాలు అంటే, సరే అండి అని చెప్పేసి మీనా అంటుంది. యాక్చువల్లీ నేను ఎప్పుడో మీ రేంజ్కి చేరుకునేవాడిని, కానీ ఏవో చిన్న చిన్న డిస్టర్బెన్స్లు, ఇప్పుడు అవన్నీ ఏం లేవు. హ్యాపీగా బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాను, సెంటర్లో మంచి ఫర్నిచర్ షాప్ కూడా స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పేసి మనోజ్ అంటుంటే, ఓ దాని వాల్యూ 2 crores ఉంటుందా అని సంజయ్ అడగడంతో ఇంకా శృతి వాళ్ళందరూ నవ్వుకుంటారు. రే చచ్చింది గొర్రె చూసావారా అని చెప్పి రవితో బాలు అంటూ ఉంటాడు. మీ ఇంట్లో మాట్లాడడానికి మనుషులు తప్ప తినడానికి ఏమి ఉండవా? ఇంటికి వచ్చినడికి కాఫీ మాత్రమే ఇస్తారా అని సంజు అంటాడు. అబ్బే మీకు ఎలాంటి మర్యాదలు కావాలో అలాంటి మర్యాదలు చేస్తాం బావా అని బాలు అంటుంటే, మన మర్యాదల గురించి మళ్ళీ తనకి కొత్తగా చెప్పాలా ఏంటి అని మీనా అంటుంది. అయ్యో బాబు వెళ్ళి కాలు కడుక్కురా బాబు అని సుశీల అంటుంటే, పైన కింద అని సంజు అంటుంటే, కాళ్ళు పైన ఉంటాయో కింద ఉంటాయో మీకు తెలీదా ఏంటి అని బాలు అంటుంటే, కాళ్ళు ఎక్కడ కడుక్కోవాలని అడుగుతున్నాను, నేను చూపిస్తాను రండి అని మౌనిక తీసుకువెళ్తాను సంజుని. బావగారు నేను కూడా వస్తున్నాను ఉండండి అని సంజు వెనకాల వెళ్తుంటే, రే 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 నువ్వు ఆగు, ఇప్పుడు నువ్వేం కడిగినా రూపాయి కూడా ఇవ్వడు కానీ ఆవేశపడకు అని బాలు అంటాడు. ఏంట్రా నవ్వుకుంటున్నారు? ఏం లేదు షీలా డార్లింగ్ అని చెప్పేసి బాలు అంటాడు. ఏ మీనా, అడుగారికి ఆకలిస్తుందని చెప్పారు కదా, వెళ్ళి వంట కానిమ్మన్నాను, ఎంతవరకు వచ్చింది? సాంబార్ పూర్తయిందా? వేపుడు చేసావా? కొన్ని వడియాలు అప్పడాలు కూడా వేయించు, ఉత్త పెరుగు కంటే పెరుగు పచ్చడి చేస్తే ఇంకా బాగుంటుంది అని ప్రభావతి అంటుంటే, నువ్వు ఆగు ఆగు ఆగు, ఏంటి ఒక్కదాన్ని ఒక వంటగదిలోకి పంపించి 101 రకాలు చేయమంటే ఎలా చేస్తుంది? ఇప్పటికిప్పుడు అవన్నీ కుదరవు, నువ్వు మీనాని హడావిడి పెట్టకు, రేపు కదా ఫంక్షను అని సుశీల అంటుంది. బావేడ్రా అని సత్యం వచ్చి అడుగుతుంటే ఇప్పుడే కడుక్కోవడానికి వెళ్ళాడు అని బాలు అంటాడు. క్లారిటీగా చెప్పరా మీ జోక్స్ అని తర్వాత, ముందు ఫుడ్ సాకాని కంగారు పక్కన పెడితే సంజయ్కి రాత్రి ఎవరి బెడ్రూమ్ ఇస్తున్నారో తేల్చుకోండి అని శృతి అంటుంది. అవును కదా, ఎవరి బెడ్రూమ్ ఇద్దామని సత్యం అంటుంటే, ఏరా నీ గది బాగుంటుంది కదా, ఈ ఒక్క పూటకి ఇవ్వచ్చు కదా అని ప్రభావతి అడుగుతుంటే, ఆ మనోజ్కి ఆ రూమ్లో తప్ప ఇంకే రూమ్లో నిద్ర పట్టదత్తయ్య అని రోహిణి అంటుంది. సరిపోయింది అని చెప్పేసి ఇంకా బాలు అయితే అంటాడు. నెక్స్ట్ వచ్చే ప్రెమోలో అయితే ఇంకా అందరూ మేడ మీద కూర్చుని ఉంటారు. శృతి వాళ్ళ రూమ్ ఇంకా సంజయ్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇంకా అందరూ కలిసి మేడ మీదకి వెళ్ళి కూర్చుని, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను కయ్యమంటున్నాడు, ఎవరు మాట్లాడినా కై కుయ్యమంటున్నాడు అని చెప్పేసి బాలు అంటుంటే, నీకు కై కుయ్యలాగా అనిపించిందా, నాకైతే బౌ బౌలా అనిపించింది అని రవి అంటాడు. నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, ఒకవేళ మీ ఆయన నేనేమన్నా అంటే బాలు జాకీ తెస్తాడు, రవి గరిటె తెస్తాడు అని చెప్పి శృతి అంటుంది. ఇంక ఇదంతా విన్న సంజు అయితే మౌనిక కిందకు వచ్చాక, ఏంటి శృతి నా మీద జోక్స్ వేస్తూ ఉంటే, మీ అన్నయ్య కలిసి నా మీద జోకులు వేస్తుంటే విరగబడి నవ్వుతున్నావు కదే, ఈ నవ్వంతా ఇంటికి వెళ్ళాక ఏడుపుగా మార్చకపోతే నా పేరు సంజుయే కాదు అని రూమ్లోకి వెళ్ళిపోతుంటే తలుపు వేసేస్తాడు. దాంతో మౌనిక చేయి పెట్టడం వల్ల మౌనిక చేయి నలుగుతుంది. వాడేనా మౌనిక, మౌనిక వాడేనా, ఏమైందమ్మా అని చెప్పేసి ఇంకా కోపంతో ముందుకు వెళ్ళిపోతాడు బాలు. అన్నయ్య అన్నయ్య వద్దన్నయ్య అని చెప్పేసి ఇంకా మౌనిక ఆపేస్తుంది బాలుని. అప్పుడే ఇంకా మీనా కూడా వస్తుంది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.